Welcome to B six News. నేను విసుమలత. అట్టహాసంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించిన జెడ్పీ చైర్మన్, ఎంపీపీలు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని గురువారం మేడ్చల్ జెడ్పీ చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి, ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, ఎంఆర్ఓ కృష్ణతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా శరత్ చంద్రారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్లే గడీల పాలనకు ముగింపు పలికి ప్రజాపాలనకు శ్రీకారం చుట్టి ప్రజల వద్దకే అధికారులు వచ్చి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరు వరకు ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీ లబ్ధి కోసం ప్రజలు దరఖాస్తులు ఇవ్వొచ్చని, ఒకవేళ అందుబాటులో లేని వారు ఈ వారం రోజుల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు గ్రామ పంచాయతీలో ఉన్న అధికారులకు దరఖాస్తులు అందజేయాలని ఎంఆర్ఓ సూచించారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కాంగ్రెస్ నాయకులు గాయర్ విశ్వనాథం అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, పంచాయతీ సెక్రటరీ నాగేశ్వరరావు, సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, మాజీ ఎంపీటీసీ కందుల కుమార్ ముదిరాజ్, కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షులు సామల అమర్, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ మేరకు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పోలీసులు సబ్ ఇన్స్పెక్టర్ శేఖర్ ఆధ్వర్యంలో ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ప్రభుత్వం కొత్తగా ఏర్పాటైన రాష్ట్ర ప్రభుత్వం ప్రజల చేత ప్రజలే పరిపాలించిన ఉద్దేశంతో కొత్తగా ఏర్పాటైంది కాబట్టి గవర్నమెంట్ దానిలో భాగంగా ప్రభుత్వం ఏదైతే గ్యారంటీ ఇచ్చిందో ఆరు గ్యారంటీలు అభయహస్త గ్యారంటీ ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం జనవరి డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు ప్రతి విలేజ్లో గ్రామ సభల ద్వారా గ్రామ సభ నిర్వహించి ప్రభుత్వ ఆఫీసర్ అధికారులు గ్రామ సభలో పోయి దరఖాస్తు లబ్ధిదారుల నుండి దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. ఐదు గ్యారంటీకి సంబంధించింది. దానిలో భాగంగా ఈరోజు ఎదులాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మండలం మండలంలో వేరే విలేజ్ అయిన కాచవాని సింగారంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం పదకొండు విలేజ్లు అయితే ఈరోజు ఎదులాబాదు, రేపు అంకుశాపురం, ఔషాపురం, తర్వాత మాదారం, తర్వాత గన్పూరు, ఈ విధంగా మనం షెడ్యూల్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మండలం ఉన్న ప్రజలందరికీ ముఖ్య గమనిక ఏంటంటే, ఈ రోజు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు జనవరి ఆరు వరకు దరఖాస్తు తీసుకుంటాము. ఆ సమయంలో అందుబాటులో లేని వారు కూడా తర్వాత కూడా వచ్చి దరఖాస్తు తీసుకోవచ్చు. ఎలాంటి ఆందోళన చేయ చెందవలసిన అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేయవలసిందిగా చేసుకోవాల్సిందిగా నా యొక్క మనవి. ఫిఫ్టీ వరకు వచ్చి ఉంటాయి దరఖాస్తు.
ఎలాంటి చర్యలు తీసుకున్నారు సార్? ఆ ప్రజలకు ఎలాంటి ఏం జరగకుండా ప్రజలకు ఎన్ని కౌంటర్
అంటే కౌంటర్లు ఇప్పుడు మనకు ఇబ్బంది కలగకుండా కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు హైదరాబాద్లో దగ్గర ఇరవై కౌంటర్లు ఏర్పాటు చేసాము. లైన్లో ఇబ్బంది లేకుండా కూడా దాన్ని ఏర్పాటు చేస్తాం.
ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది సార్?
మంచి స్పందన ఉంది. అందరూ వచ్చి దరఖాస్తు తీసుకుని లైన్లో నిలబడతారు, ఫామ్ తీసుకొని వెళ్తారు. కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు.